వసతే లక్ష్మి. ఇటు చూడు నాన్న.
వసతే
వసతే లక్ష్మి.
వసతే లక్ష్మి.
దిక్కులు చూడకూడదు, టీచర్ ఏం చెప్తే అదే వినాలి, నన్నే చూడాలి.
వసతే లక్ష్మి.
మళ్ళీ కరాగ్రే
కరాగ్రే
వసతే లక్ష్మి.
వసతే లక్ష్మి.
చూపించు హ్యాండ్స్.
వసతే లక్ష్మి.
వసతే లక్ష్మి కరమధ్యే
కరమలయే
సరస్వతి
సరస్వతి.
కరమూలేతు
కలమూలేతు
గోవింద
గోవింద.
ప్రభాతే
ప్రభాతే
కరదర్శనం
కరదర్శనం
అని చేతులు చూసుకోవాలి, నమస్కారం చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ కాసేపు చదువుకోవాలి కదా. మరి చదువుకునే ముందు ఏం చేయాలి? ఏ శ్లోకం?
కాసేపు చదువుకోవాలి, కాసేపు ఆడుకోవాలి.
అప్పుడే కాదు, మార్నింగ్ లేసాక కాసేపు చదువుకోవాలి కదా. ఫస్ట్ బ్రష్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ తాగి అప్పుడు బుక్స్ తీసుకొని చదువుకోవాలి. ఓకేనా? చదువుకునే ముందు ఒక శ్లోకం చెప్పుకోవాలి. చదువుకునే ముందు ఏ శ్లోకం చదువుకోవాలి? గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పునానా.
ఒకసారి గురు బ్రహ్మ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర.
మంచిగా కూర్చో, నమస్తే చేయి. చదివినట్టు కాదు, ప్రశాంతంగా పాడితేనే దేవుడికి వినపడుతుంది. నాతో పాటు పాడు, ఓకేనా? నేను ఎలా పాడుతున్నాను అలా పాడాలి. Very good. గురు బ్రహ్మ
గురు బ్రహ్మ
గురు విష్ణు
గురు విష్ణు
గురుదేవో
గురుదేవ
మహేశ్వర
మహేశ్వర.
గురు సాక్షాత్
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
పరబ్రహ్మ తస్మై శ్రీ. వెరీ గుడ్. ఓకేనా? మరి అంత స్పీడ్గా వెళ్ళకు, చక్కగా నిదానంగా పాడు. నెక్స్ట్ ఇది ఫస్ట్ ఇప్పుడు ఎవరి కోసం పాడావు ఈ శ్లోకం? గురు బ్రహ్మ గురు విష్ణు అంటే మీకు టీచర్ ఎవరో చెప్తున్నారో అర్థమైందా? గురువుకి దండం పెట్టుకున్నట్టు. ఆ తర్వాత మరి మనం చదువుకోవాలి అంటే, మనకు చదువు బాగా రావాలి అంటే గణేష్కి ప్రార్థన చేయాలి. గణేష్ ప్రార్థన చేయాలి కదా, అర్థమైందా? పొద్దున్నే లేవగానే వక్రతుండ చదువుకోవాలి, మన చేయి చూసుకొని దండం పెట్టుకోవాలి భూదేవి పెట్టుకున్నాక. నెక్స్ట్ చదువుకునే ముందు మన గురువుని, మనకి మీ టీచర్ ఎవరున్నారో ఆ టీచర్కి నమస్కారం చేయాలి. నమస్కారం చేసుకుంటూ గురు బ్రహ్మ గురు విష్ణు అని పాడాలి. ఆ తర్వాత మరి చదువు బాగా రావాలి అంటే గణేష్కి ప్రార్థన చేయాలి కదా. ఇప్పుడు గణేష్ శ్లోకం చెప్పుకోవాలి. ఎవరి శ్లోకం చెప్పాలి?
గణేష్ శ్లోకం.
ఇప్పుడు చెప్తాను, చెప్పు. నమస్కారం చేయి మంచిగా, కుదురుగా కూర్చోవాలమ్మా, కదలకుండా. ఓకేనా? కాన్సన్ట్రేషన్ చేయాలి. టీచర్ ఏం చెప్తున్నారో జాగ్రత్తగా వినాలి, అటు ఇటు దిక్కులు చూడకూడదు. అప్పుడే ఒక్కసారి వింటే నీకు వచ్చేస్తుంది, నువ్వు గుడ్ బాయ్ కదా.
వక్రతుండ
వక్రతుండ
మహాకాయ
మహాకాయ
కోటి సూర్య
కోటి సూర్య
సమప్రభ
సమప్రభ
నిర్విఘ్నం
నిర్విఘ్నం
కురు మే దేవా కురు మే దేవా
గురుమే గురుమే దేవా
సర్వకార్యేషు
సర్వకార్యేషు
సర్వదా.
సర్వదా.
మళ్ళీ ఒకసారి చెప్పు.